హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో వెంట్రుకలు దృఢంగా, బలంగా, నల్లగా ఉండటానికి ఒక మంచి hair oil అయితే చేసుకుందామండి. ఈ ఆయిల్ని నేను మంత్లీ ఒకసారి ఇంట్లో చేస్తూ ఉంటానండి. ఇలా ఆయిల్ని చేసుకొని స్కాల్ప్కి పెట్టుకోవటం ద్వారా డాండ్రఫ్ కానీ ఇచ్చింగ్ కానీ ఏది ఉండదండి. పక్కన చూస్తున్నారు కదా క్లిప్పింగ్స్లో, ఇది మా పాప హెయిర్ అనమాట. చాలా థిక్గా అలాగే సాఫ్ట్గా ఉంటుంది హెయిర్ అయితే. నేను 3 టైమ్స్ హెయిర్ కట్ చేయించానండి, కానీ గ్రోత్ అయితే చాలా ఈజీగా పెరుగుతుంది ఈ ఆయిల్ని అప్లై చేసుకోవటం వల్ల. ఇప్పుడు ఈ ఆయిల్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ కోకోనట్ ఆయిల్కి వచ్చేసి చెప్తున్నానండి. ఫస్ట్ అయితే ఇక్కడ మందారం ఆకులు తీసుకోండి. మందారం ఆకు ఏంటంటే జుట్టు రాలడం తగ్గించి వీటిలో పోషకాలు, విటమిన్స్ ఎక్కువగా ఉండి రూట్స్ని స్ట్రాంగ్గా ఉండటానికి హెల్ప్ చేస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు జుట్టు రాలకుండా చుండ్రు నివారిస్తుంది. నెక్స్ట్ భవంతి గింజలండి. ఇవి మనకి అన్ని ఆయుర్వేద షాప్లో అవైలబుల్గా ఉంటాయి. వీటిని ఒక 15 మినిట్స్ నానబెట్టాలి. ఇవి జుట్టుని నల్లగా ఉంచేదానికి ఉపయోగపడతాయి. తర్వాత వచ్చేసి మెంతులండి. వీటిని 1 అవర్ నానబెట్టేసుకోవాలి. మెంతులు యాంటీ డాండ్రఫ్గా పనిచేస్తాయి. తర్వాత ఉసిరికాయ. ఉసిరికాయ ఏంటంటే హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుందండి. వీటిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, జుట్టును బలంగా ఉంచుతుంది. నెక్స్ట్ కలబంద. aloevera హెయిర్ స్మూత్కి షైనింగ్గా ఉంటుంది, అలాగే కండిషనర్ లాగా కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ tulsi. tulsi ఆకులు వచ్చేసి దురద, చుండ్రు లేకుండా అలాగే హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్గా ఉంచేదానికి ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ bhringaraj leaves అండి. దీన్ని కాటికాకు అని కూడా అంటారు. జుట్టు సమస్యలతో పాటు అలాగే సైనస్, మైగ్రేన్ లాంటివి కూడా తగ్గిస్తుందండి. వీటి కొమ్మ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇవి మనకి కేరళలో ఎక్కువ ఫేమస్ అండి bhringaraj oil. ఇవి హెయిర్ని చాలా స్ట్రాంగ్గా ఉంచుతుంది, అలాగే బ్లాక్గా కూడా ఉంచుతుందండి హెయిర్కి. తర్వాత మందార పువ్వులు. మందార పువ్వులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇవి బ్లడ్ సర్క్యులేషన్తో పాటు అలాగే జుట్టు హెల్తీగా ఉండడానికి ఉపయోగపడుతుందండి. షైనీగా కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ లీటర్ కోకోనట్ oil తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ హెర్బల్స్ అన్నింటినీ కూడా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. మీ దగ్గర ఇన్ని అవైలబుల్లో లేకుంటే ఎన్ని ఉంటాయో కనీసం అట్లీస్ట్ మనకి ఒక 3 ఉన్నా కూడా కరివేపాకు కానీ, మందారమాకు కానీ, ఇలా aloevera కానీ వీటినైనా వేసుకొని మనము పేస్ట్ లాగా చేసుకొని ఆయిల్లో కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఉసిరికాయలు మనకి ఈ సీజన్లో బాగా అవైలబుల్లో ఉంటాయి కాబట్టి వాటిని ఎండబెట్టుకొని మెత్తగా పౌడర్ చేసి పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు hair oil చేసుకోవాలన్నా కూడా యూజ్ అవుతుందండి. మందార పువ్వులు ఇలా తొడిమెలు తీసేసి మిక్సీకి పట్టేసుకోండి.
ఇదిగోండి, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకునేటప్పుడు వాటర్ వేయకుండా కొంచెం oil వేసేసి మిక్సీ పట్టేసుకోండి. మనం వాటర్ వేసామంటే అది ఆయిల్లో వేయంగానే మనకి అదంతా పైకి వచ్చేస్తుందండి, చిటపట్లాడుతూ మొహం మీద పడుతుంది. ఇప్పుడు హాఫ్ లీటర్ కోకోనట్ ఆయిల్లో ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఇదంతా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా గరిటెతో ఇదంతా కలిసేలా ఆయిల్లో కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత వీటిని స్టవ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని మరగపెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకి తొందరగా మాడిపోతుంది, oil అంతా కూడా బ్లాక్గా అయిపోతుంది. ఇలా గరిటెతో కలుపుకుంటూ పైకి మనకి నురుగు ఇలా వస్తూ ఉంటుందండి. ఇలా నురుగు వచ్చినప్పుడు మళ్ళీ అదంతా కూడా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు వాటిలో ఉన్న అదంతా జ్యూస్ అంతా కూడా మనకి ఆయిల్కి బాగా పడుతుంది. ఇలా మనము 15 to 20 minutes వరకు oil హీట్ చేసుకోవాలి. ఇదంతా హీట్ అయ్యాక మనకి మనం తీసుకున్న హెర్బల్స్ అన్నీ కూడా డ్రైగా అయిపోయి అడుక్కు చేరేసి oil అనేది ఇలా పైకి నురగలాగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టేసుకోవాలి. ఇది బాగా చల్లారాక ఒక స్టైనర్ని తీసుకొని అడుగున గిన్నె పెట్టుకొని ఒక ఏదైనా కాటన్ క్లాత్ వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, మరీ మనకి oil బ్లాక్గా ఉండకూడదు, ఇలా గ్రీన్ కలర్లో, థిక్ గ్రీన్ కలర్లో ఉండాలి. మరీ ఎక్కువసేపు కూడా హీట్ చేయకూడదండి, బ్లాక్గా అయిపోతుంది hair oil అంతా కూడాను. ఇప్పుడు ఈ క్లాత్ని అంతా చుట్టేసి గట్టిగా నలిపేసామంటే మనకి oil అంతా కూడా స్టైనర్లోకి వచ్చేస్తుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము ఇలా చుట్టూ చుట్టేసి ఇలా నలుపుతూ ఉండాలి. వాటిలో ఉన్న oil అంతా కూడా వచ్చేస్తుంది. ఎంత వీలైతే అంతవరకు చేసుకోవాలండి ఇలా నలిపేస్తూ. ఇదిగోండి, oil అంతా కూడా గిన్నెలోకి వచ్చేసింది. మనం తీసుకున్న ఈ పిప్పి అంతా చూడండి వేస్టేజ్ అనమాట, ఇది పడేయండి. ఇదిగోండి, మనకి oil అయితే రెడీ అయిపోయింది. చూడండి, థిక్ గ్రీన్ కలర్లో ఉంది కదా. ఈ హెయిర్ ఆయిల్ని 2 days once బాగా హెయిర్కి పట్టించామంటే స్కాల్ప్కి ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ అలాగే డాండ్రఫ్ కానీ ఏది ఉండదండి. పిల్లలకైతే హెయిర్ గ్రోత్ చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చేసి oil పెట్టేసుకున్నామంటే. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే సాటర్డే అప్లై చేసుకొని నైట్ అంతా ఉంచేసి సండే హెడ్ బాత్ చేసామంటే హెయిర్ మంచి గ్రోత్ ఉంటుంది, అలాగే షైనీగా కూడా ఉంటుందండి. ఈ ఆయిల్ని మనము 1 మంత్కి ఒకసారి కానీ 2 మంత్స్కి ఒకసారి కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుందండి. ఇక్కడ మా పాపకి చూపిస్తున్నాను చూడండి హెయిర్. నేను ఈ oil వాడినప్పటి నుంచి ఇలా చేసుకొని హెయిర్ అయితే చాలా గ్రోత్గా ఉందండి, థిక్గా ఉంది, అలాగే సిల్కీగా కూడా ఉంది. మరి మీరు కూడా ఇలా ఆయిల్ని చేసుకొని 1 మంత్ చూడండి, రిజల్ట్ ఈజీగా కనిపిస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.